హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో కాటన్ బట్టలు కానీ కాటన్ శారీస్ని కానీ ganji ఎలా పెట్టుకుంటే మనకి ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా నీట్గా కనిపిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఒకరి సపోర్ట్ లేకుండా మనమే ఇండిపెండెంట్గా కాటన్ శారీస్ని ఇలాగా అసలు ఇంత ఫోల్డింగ్ కూడా లేకుండా ఆరేసుకోవచ్చు. బట్టలు కూడా చాలా స్టిఫ్గా చాలా అందంగా నీట్గా కనిపిస్తాయి, చాలా తక్కువ కాస్ట్ కూడా. అలాగే నేను చేసిన సిల్వర్ జ్యువెలరీ షాపింగ్ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. లేడీస్కి చాలా వరకు గోల్డ్ అండ్ సిల్వర్ చాలా నచ్చుతుంది కదా, ఈ మోడల్స్ కూడా మీకు చూస్తే ఐడియా వస్తుందని షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చుతుంది, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పట్టీలు తీసుకుందామని వెళ్ళానమాట. దాంట్లో ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవి ఇవే అండి అని చెప్పి చూపించారు. యాంటిక్ అంట. నాకు గోల్డ్లో యాంటిక్ తెలుసు కానీ నేను సిల్వర్లో యాంటిక్ అంటారు కానీ నేను ఎప్పుడు చూడలేదు. చూస్తే చూస్తే నాకు అంత ఏం నచ్చలేదు. అవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇవి తులాలు అవి అంటారు కదా, నాకు అంత తెలీదు. వెయిట్ మాత్రమే గ్రామ్స్లో వాళ్ళు చెప్పారు, ఇన్ని గ్రామ్స్ ఉంటుందని చెప్పి. కానీ వెయిట్ చాలా తక్కువ ఉన్నాయి. అయినా కానీ మామూలు వెండి పట్టీలు మనకి మూడు వేలు అయితే ఈ యాంటిక్లో ఉన్న పట్టీలు ఐదు వేలు ఆరు వేలు అలా ఉన్నాయన్నమాట. ఏంటంటే ఇది పీస్ లెక్కన అమ్ముతారంట. అంటే ఈ పీస్కి ఇంత కాస్ట్ అని వాళ్ళు వేసేస్తారు. ఇక్కడ చూడండి, నేను ప్రైజెస్ చూపిస్తున్నాను. ఇదైతే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. దీంట్లో ఉన్న స్టోన్స్ ఏంటంటే అసలు ఊడవు, దాంట్లోనే పెట్టేసి ఉంచుతారు కాబట్టి ఇన్కేస్ ఎప్పుడైనా ఒకటైతే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నారు. కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, నేను వేరే తీసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటము. ఫస్ట్ నుంచి సెకండ్ ఉంది చూడండి, లైట్ పింక్ స్టోన్స్ మాట, చాలా బాగున్నాయి. అవి ఏంటంటే జస్ట్ పెట్టుకుని తీసేయాలి, మనం రెగ్యులర్గా డైలీ వేర్ పెట్టుకోవడానికి ఉండదు. నెక్స్ట్ ఈ షాప్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇది తిరుపతిలో ఉంది. తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఓన్లీ పట్టీలకి మాత్రమే స్పెషల్ అన్నమాట. ఇవేంటంటే మనకి మెట్టెలు ఉంటాయి కదా, మెట్టెలు, ఈ ఒక్క మెట్టెలు ఇవి కూడా యాంటిక్కే, thousand rupees, nine ninety rupees అంట. ఇవన్నీ మెట్టెలే యాంటిక్లో. నల్లగా ఉంటే నా మళ్ళీ మనం క్లీన్ చేసి పెట్టుకుంటాం వెండి, కానీ ఇప్పుడు నల్లగా ఉండడమే ట్రెండ్ అంట. మొత్తం ఇది చూడండి ఎంత బ్లాక్గా ఉందో, అదే ట్రెండ్ ఇప్పుడు బాగా అవే వెళ్తున్నాయని చెప్పారు. ఇవన్నీ ఇయర్ రింగ్స్, జ్యువెలరీ కూడా ఉంది దీంట్లో మనకి. ఈ షాపు డీటెయిల్స్ ఇస్తాను. లాస్ట్ టైము శారీస్ కొన్నప్పుడు నేను జస్ట్ జనరల్గా నేను వెళ్ళి కొనుక్కుని అందరికీ ఎవరికైనా యూజ్ అవుతుందని పెట్టి లాస్ట్లో ఆల్రెడీ అడ్రస్ పెడితే ఎవరు పూర్తిగా చూడకుండా అడ్రస్ పెట్టలేదని ఎన్ని కామెంట్లు పెట్టారో. ఒకవేళ తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే ఇది అడ్రస్ కూడా ఇస్తాను. లీలామహల్ సెంటర్ అంటారు కదా, అక్కడ ఉంది అన్నమాట. సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న ఏనుగులు ఉన్నాయి, అవి పీస్ లాగా అమ్ముతారంట. ఇంకా మిగిలినవన్నీ కూడా మొత్తం ఇక్కడ చూపించి జ్యువెలరీ అంతా కూడా వెయిట్ని బట్టి. ఇక్కడ ఏంటంటే నో జిఎస్టీ మాట, తరుగు లేదు మజూరీ లేదు అనేసి అన్నారు. నేనైతే షాపింగ్ చేసేసి వచ్చేసన్నమాట. నేను తీసుకున్న పట్టీలు ఇవి ఇలా ఉన్నాయి. ఏంటంటే జస్ట్ రెగ్యులర్ వేర్కి బాగుంటాయి, సింపుల్గా కూడా ఉంటాయి. ట్రౌజర్స్ లాంటివి, ప్యాంట్స్ అలాంటివి చుడిదార్స్ వేసుకున్నా కానీ మన కాళ్ళకి నీట్గా సింపుల్గా కనిపిస్తాయి, శారీస్ కూడా బాగుంటాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇక్కడ స్టార్లా ఉంది కదా, దాంట్లో లైట్ వైలెట్ కలర్ స్టోన్ ఉంది.
వీడియోలో అంతగా కనిపించట్లేదు. ఇది అడ్రస్ మనకి ఫోన్ నెంబర్ కూడా ఉంది చూడండి. అను ఆర్ట్ జ్యువెలరీస్కి ఆపోజిట్లో ఉంటుంది, లీలామహల్ సెంటర్ దగ్గర. నేను తీసుకున్న పట్టీలకి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది అన్నమాట. నెక్స్ట్ ఇవి నా పాత పట్టీలు. మార్దామని వెళ్తే వీళ్ళు ఈ మూడు పట్టీలకి కలిపి ఒక పట్టి పడిపోయింది. ఆ పెద్ద పట్టి నెక్స్ట్ రెండు కలిపి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ వస్తుందని చెప్పారు. ఇంక ఇవ్వడం నాకు ఇష్టం లేక నార్మల్గా నేను కొత్తగా కొనుక్కున్నాను. ఇక్కడ ఒక టిప్ చెప్తాను, మా ఫ్రెండ్ ఫాలో అయ్యే టిప్ మాట. నేను అది ఫాలో అవుదాం అనుకుంటున్నాను. పాత పట్టీల్ని తను మార్చకుండా ఎప్పటికప్పుడు ఓల్డ్ అయిపోతే వాటిని పక్కన ఉంచేసి కొన్ని పేర్స్ అయిన తర్వాత వాటిని మార్చేసి తను వెండి తీసుకోదు, గోల్డ్ తీసుకుంటుందన్నమాట. మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. తర్వాత ఇప్పుడు గంజి పెట్టడానికి నేను కట్టుకున్న శారీని చాలామంది అడిగారు. నేను మీషోలో తీసుకున్నాను, అసలు చాలా బాగుంది. అదే ఖాదీ కాటన్ ఉంటుంది ఆ టైప్లో ఉంది. అసలు వాష్ చేసిన తర్వాత కలర్ పోతుందేమో అనుకున్నాను, అస్సలు షేడ్ అవ్వలేదు. చాలా పెద్ద చీర కూడా, బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ సేమ్ కలర్ వచ్చింది. నేనైతే దాన్ని కొంచెం కట్ చేయించి వేరే కాంట్రాస్ట్ వేసుకున్నాను. కలర్ అయితే అస్సలు షేడ్ అవ్వలేదు చూడండి. వాటర్ కూడా వాష్ చేశాను కదా. మనం కాటన్ బట్టలని ఫస్ట్ ఉతికేసుకుని తడిగా ఉన్నప్పుడు ఈ గంజి పెట్టుకోవాలి. గంజి పెట్టుకోవడానికి నీళ్ళు స్టవ్ మీద పెట్టి జస్ట్ వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ పిండి తీసుకుంటున్నాను. ఇదేంటంటే కార్న్ ఫ్లోర్, చాలామందికి తెలిసి ఉంటుంది. కాకపోతే ఇది చాలా సింపుల్ మెథడ్ అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. ఈ కార్న్ ఫ్లోరు ఇక్కడ నేను తీసుకుంటున్నది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అంతే. చాలామంది కామెంట్లు పెట్టొచ్చు, ఇంత ప్రాసెస్ అవసరం లేదు, రివైవ్ పెట్టుకోవచ్చు అని. రివైవ్ పెట్టుకోవచ్చు. రివైవ్ మనకి కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వచ్చి ఎనభై రూపాయలు ఉంది. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వచ్చేసి దగ్గరగా టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి. చూడండి, హాఫ్ లీటర్ బా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ కూడా మనకి సరిపోదు, ఎందుకంటే కాటన్ డ్రెస్సులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కనీసం ఒక లీటర్ అయితే ఉండాలి. పోనీ హాఫ్ లీటర్ వాడినా మనకి టూ హండ్రెడ్ పడుతుంది. కానీ కార్న్ఫ్లోర్ వచ్చి కేజీ మనకి హండ్రెడ్ రూపీసే. ఇప్పుడు నేను వాడింది ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. నీళ్లు జస్ట్ వేడైన తర్వాత కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకుని వేసేసుకుంటే మనకి సింపుల్గా గంజి అయితే తయారైపోతుంది. ఇది ముక్కలు ముక్కల్లాగా ఉండడం, ఫిల్టర్ చేయడం ఏం అవసరం లేదు. మనం బియ్యము వార్చిన గంజి అయితే ఇంకా వడగట్టి అవన్నీ చేసుకోవాలి. అది ఇది అయితే అలా ఏం అవసరం లేదు. జస్ట్ ఇది వేయడము, వెంటనే రెండు నిమిషాలు తిప్పిన తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్గా తయారవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడము. స్టవ్ ఆఫ్ చేసి నీటిలో కలుపుకోవాలి. ఏంటంటే ఇవి ఆల్రెడీ వాష్ చేసిన కుర్తీస్ మాట, అందుకని మళ్ళీ ఒకసారి తడుపుతున్నాను. తడిపేసి మనం నీటిలో సగం బకెట్కి వాటర్ తీసుకుని తర్వాత ఈ గంజిని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల నాకు ఎప్పుడు కాటన్ డ్రెస్సులకి ఇదే కంఫర్ట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ పెద్ద పెద్ద షాపుల్లో డ్రై క్లీనింగ్ చేసేటప్పుడు మనకి రోలింగ్ శారీస్కి స్టార్చ్ పెడతారు కదా, ఆ స్టార్చ్ని కూడా సేమ్ ఇలాగే తయారు చేస్తారు. వీలైతే నేను మన ఇంట్లోనే సింపుల్గా శారీస్ని ఎలా రోల్ చేసుకోవాలో ఆ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ చూడండి, శారీ మొత్తం కుర్తీస్ అన్నీ కూడా నేను పెట్టేశాను. కలర్ షేడ్ ఏం అవ్వవు కాబట్టి అన్నీ ఒకేసారి పెట్టేశాను.
పెట్టేసి జస్ట్ మరీ గట్టిగా పిండేయకుండా జస్ట్ కొంచెం నార్మల్గా గంజి పెడితే మనం ఎలా అయితే పిండుతామో అలాగా పిండుకోవడమే. ఇంకా మనం రెండు చీరల వరకు పెట్టుకోవచ్చు అన్నమాట. నేను పెట్టిన గంజికి ఇంకా మనకి కొంచెం జిగురుగా ఉంది. జిగురు కూడా ఏంటంటే గంజి కూడా మనకి ఎలా ఉంటుందంటే బాగా స్టిఫ్నెస్ వచ్చేదన్నమాట. స్టార్చ్ చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎక్కడ మచ్చలు అలా ఏమి ఉండదు. ఇంకా చూడండి కాస్త ఉంది అన్నమాట. ఇంకా మనం ఒక రెండు కుర్తీస్ కానీ లేదంటే ఒక చీర అయినా కానీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను చీర కూడా ఇలా ఆరేసాను అనమాట. అంటే పొడుగ్గా ఇలా ఆరేసాను. నాకు ఇలాగా ఆరేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి, లేకపోతే మనం పొడుగ్గా ఆరేస్తే మనకి ఒకదానికొకటి అంటుకుంటుంది. అలా ఆరేయకుండా ఇలా పొడుగ్గా మనకి తాడు ఉంటుంది కదా, ఆ చివరి నుంచి ఈ చివరికి అడ్డంగా పెట్టుకుని క్లిప్స్ ఇలా పెట్టుకుని కిందకి హ్యాంగ్ చేసుకుంటే మనకి చీర ఒకదానికొకటి లేయర్ లాగా అతుక్కోకుండా చక్కగా అక్కడ ఫోల్డింగ్స్ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. నేను శారీసు కొంచెం పట్టు చీరలు అలాంటివి వాష్ చేసినా ఇలాగే పెడతాను. కాటన్ శారీస్ అయినా కూడా ఇలాగే పెడతాను అనమాట. మనకి పైన ఒకవేళ ఆరేస్తే దన్నాలు ఉంటాయి కాబట్టి పైన తాళ్ళకి ఒక రెండు చీరలు మూడు చీరలు అయినా సరే దానికి సేమ్ ఇలాగ కట్టుకొని ఆరేసుకోవచ్చు. ఇలా చేసినప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ అవసరం లేదు. మనకి ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఈవినింగ్ టైమే ఆరేసాను అనమాట. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుంది, అయినా కానీ అసలు ఎండ ఎక్కడా తగ్గలేదు చూడండి. ఇప్పుడు చూడండి అస్సలు ఆరిపోయింది, చాలా నీట్గా ఉంది. అసలు ఎక్కడా కూడా మనకి ఫోల్డింగ్ అనేది పడదు. ఆరేయడం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి ఇంకా మనకి ఐరన్ అవసరం లేదు, ఎంత చక్కగా స్టిఫ్గా నీట్గా ఉందో. జస్ట్ మన క్లిప్లు తీసేసుకుని మనం ఫోల్డ్ చేసేసుకోవడమే. మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళడం వల్ల మళ్ళీ మడత పడిపోతాయి అనేసి నేను అక్కడే మడత పెట్టేస్తున్నాను. ఈ సారీ డీటెయిల్స్కి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, కొంతమంది అడిగారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ చేంజ్ ఎంతో పడింది. వీలైతే నేను దీనికి సంబంధించిన కోడ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చీర అయితే మాత్రం సూపర్గా ఉంది, టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు అన్నమాట. పొడుగు కూడా చూడండి ఎంత పొడుగు వచ్చిందో. ఏ ఏజ్ వాళ్ళు అయినా సరే కట్టుకోవచ్చు. కలర్ కూడా పోలేదు, చాలా పొడుగ్గా ఉంది. ఇలా ఉంటుందన్నమాట మనం ఫైనల్గా మడత పెట్టుకుంటే. ఇలాగే కుర్తీస్ లాంటివి కూడా మనం కాటన్కి సంబంధించిన ఏవైనా సరే ఇలాగ మనం సింపుల్గా అయితే గంజి పెట్టుకోవచ్చు. దీనివల్ల మనం మనీ కూడా సేవ్ అవుతుంది. లేదు ఇదంతా మేము ప్రాసెస్ చేయలేము, రివైవ్ పెట్టేసుకుంటేనో లేదంటే ఇంకా చాలా ఉన్నాయి కదా స్టార్చ్కి సంబంధించిన అవి ఇవి పెట్టేసుకుంటాం అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కంఫర్ట్ యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం వాడే సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ మంచి స్మెల్ వచ్చేది అయితే కంఫర్ట్ యాడ్ చేయక్కర్లేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.